ఉగ్రవాదుల కదలికలపై అన్నమయ్య జిల్లా రాయచోటిలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఉగ్రవాదుల భార్యలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే అబూబక్కర్ సిద్దికి, మహమ్మద్ అలీని అరెస్టు చేసిన ఎన్ఐఏ అధికారులు ఇద్దరు ఉగ్రవాదులను చెన్నై తరలించి కోర్టులో ప్రవేశపెట్టారు. వీరు రాయచోటిలో 25 ఏళ్లుగా నివాసముంటూ స్థానికులుగా చలామణి అవుతున్నారు. అబూబక్కర్ సిద్దికి రాయచోటికి చెందిన మహిళను వివాహం చేసుకున్నాడు. మహమ్మద్ అలీ సుండుపల్లికి చెందిన మహిళను వివాహం చేసుకున్నట్లుగా పోలీసుల విచారణలో తేలింది. మహమ్మద్ అలీ స్థానికంగా కిరాణా షాప్ నడుపుతూ ఉండగా అబూబక్కర్ సిద్దికి బట్టల దుకాణం నిర్వహిస్తూ ఉన్నాడు. వీరిద్దరూ కలిసి దక్షిణాది రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో బాంబు పేలుళ్లకు ప్లాన్ చేసినట్టు ఎన్ఐఏ అధికారులు గుర్తించారు. మోస్ట్ వాంటెడ్ లిస్ట్ లో వీరిద్దరూ ఉన్నట్లుగా సమాచారం. ఉగ్రవాదుల భార్యలకు రాయచోటి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది.
లోగోలు పట్టుకోకూడదు అట్లా.
ఇక ఉగ్రవాదుల కదలికపై అన్నమయ్య జిల్లా రాయచోటిలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇప్పటికే ఉగ్రవాదుల భార్యలు కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, అప్డేట్స్ ఏంటి?
అంటే ఏదైతే ఉగ్రవాదుల కదలికల పట్ల ప్రస్తుతం ఎన్ఐ అధికారులు ఆ ఇంట్రాగేషన్ మొదలు పెట్టడంతో పాటు వాళ్ళు పహారు కూడా కాశారు. ఏదైతే ముందస్తుగానే వాళ్ళని అదుపులో తీసుకొని ప్రస్తుతం తమిళనాడుకు తరలించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా రాయచోటిలో ఉగ్రవాదుల కలకలం అనేది కూడా చాలా ప్రజల్లో కూడా భయభ్రాంతులకు గురి చేసే ఒక అంశంగా చెప్పవచ్చు. ఏదైతే సినిమాలో చూసినటువంటి చిన్న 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 సంఘటనలు కూడా భయభ్రాంతులకు గురైతే నేరుగా వాళ్ళ మధ్యలో ఉంటూ సామాన్య ప్రజలుగా చలామణి అవుతూ వస్తున్నటువంటి ఏ అబూబకర్ సిద్దిక్ గాని మహమ్మద్ అలీ గాని ప్రస్తుతం ఉగ్రవాద కార్యకలాపాలకు చాలా కీలకంగా మారారు అనే సంఘటన కూడా ప్రస్తుతం రాయచోటి ప్రజల్లో ఇప్పటికీ కూడా వినడం లేదు. అయితే పోలీసులు మరోవైపు ఈ లేదా కుటుంబ సభ్యులు కానీ లేదంటే భార్యలు కానీ వాళ్ళ పిల్లల మీద ఎంతమంది విచారణ కూడా వేగవంతం చేశారు. ప్రస్తుతం రాయచోటి ప్రజల్లో అలముకున్న భయాన్ని కూడా వాళ్ళని భయభ్రాంతుల నుంచి బయటపడేందుకు కూడా ప్రస్తుతం రాయచోటి ప్రజలు ఆ దిశగా కూడా ఇంట్రాగేషన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఏదైతే ఇద్దరు ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఆ భార్యలు కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. సోమవారం ఆ అర్ధరాత్రి అదుపులో తీసుకుని ప్రస్తుతం ఆ విచారణ నిమిత్తం కూడా ప్రస్తుతం పూర్తి డేటా కూడా సేకరించినట్టు తెలుస్తుంది. అయితే దాదాపు 25 ఏళ్లగా రాయచోటి పట్టణంలో ఎక్కడెక్కడ ఉన్నారు, ఎవరెవరు బంధుత్వంలో ఉన్నారు, ఎక్కడికి ఇతర ప్రాంతాలకు వెళ్ళారు, ఫారెన్కి వెళ్ళారా, లేదంటే రాష్ట్రంలో లేదంటే భారతదేశంలో ఎక్కడికి ఏ ప్రాంతానికి వెళ్ళారు, ఈ 25 ఏళ్ళగా మిమ్మల్ని ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు, ఎక్కడ పెళ్లి చేసుకున్నారు, మీకు వాళ్ళకి సంబంధం ఏంటి అనేది చిన్న పిన్ టు పిన్ కూడా వాళ్ళు డేటా సేకరించే పనిలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం పూర్తిగా విచారణ అనంతరం కూడా ప్రస్తుతం పోలీసులు ఇప్పుడే కాసేపటి క్రితం కూడా రాయచోటి కోర్టుకు కూడా తీసుకెళ్లడం జరిగింది. ప్రస్తుతం అక్కడ న్యాయమూర్తి కూడా వాళ్ళని ఇరువురికి కూడా దాదాపు 14 రోజులు రిమాండ్ విధించడంతో ప్రస్తుతం రాయచోటి సబ్ జైల్లో ఎటువంటి మహిళా ఖైదీ సదుపాయం లేకపోవడంతో ప్రస్తుతం కడప సబ్ జైలుకు తరలించారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఏదైతే ఉగ్రవాదుల కార్యకలాపాలు
ఎస్, అంటే శ్రీనివాస్, శ్రీనివాస్, అంటే ఇప్పటికే అదుపులో ఉన్న ఎవరైతే ఉన్నారో ఈ ఉగ్రవాదులకి అంటే నేపథ్యం ఉన్న వాళ్ళ అబూబక్కర్ అలాగే మహమ్మద్, అంటే వీళ్ళు పెళ్లి చేసుకున్న మహిళ స్థానికంగా ఉన్న మహిళలా లేకపోతే వీళ్ళు ఎక్కడి వారు, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి శ్రీనివాస్?
అంటే ఇక్కడ ఏదైతే దాదాపు 1995 నుంచి కూడా దాదాపు 8 ఏళ్ల పాటు పలు రాష్ట్రాల్లో పలు ప్రాంతాలలో ఏదైతే బాంబు పేలుళ్ళ కేసుల్లో ఉగ్రవాదులుగా ముద్రపడి చాలా కీలకంగా మారినటువంటి ఈ అబూబకర్ సిద్దికి, మొహమ్మద్ అలీ కూడా ప్రస్తుతం అక్కడ కీలకంగా మారారు. వెను వెంటనే కూడా దాదాపు 25 ఏళ్ల వయసులోనే వాళ్ళు ఇక్కడికి రాయచోటి పట్టణానికి వచ్చి దాదాపు వాళ్ళు ఇరువురికి కూడా, ఎందుకంటే అబూబకర్ కి ప్రస్తుతం దాదాపు 52 ఏళ్ళుగా చెప్తూ వస్తున్నారు స్థానికులు. అలాగే మహమ్మద్ అలీకి కూడా 48 ఏళ్ళు చెప్తున్నారు. అంటే దాదాపు 23, 25 ఏళ్ల వయసు ఉండగానే ఇక్కడికి రాయచోటికి వచ్చినట్టు తెలుస్తుంది. ఇక్కడ ఒకరు రాయచోటి పట్టణానికి చెందినటువంటి ఒక మహిళను వివాహం చేసుకుంటే మరో మహమ్మద్ అలీ కూడా సుండుపల్లె మండలం.